Welcome to Vinod Study Circle. మనకు ఈ కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా ఒకే క్లిక్ తోటి మనం మార్క్స్ తెలియజేసుకోవచ్చు. ఎన్ని మార్క్స్ కరెక్ట్ అయినవి, ఎన్ని రాంగ్ అయినవి, ఎన్ని రైట్ అయినవి, టోటల్ మార్క్స్ ఎన్ని అని చెప్పేసి ఈ పూర్తి వీడియోలో మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనము ఇక్కడ కొన్ని మనం అన్ని general number, hall ticket number, date of birth, exam paper download అవుతుంది, ప్రాసెసర్ అని చెప్పేసి డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మనము అది చేసిన తర్వాతకు ఈ కింద ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు ఇక్కడ కింద పైన ఒకటి ఉంది కదా యూఆర్ఎల్, యూఆర్ఎల్లో ఇక్కడ ఒకటి వస్తుంది. ఇక్కడ కాపీ అని కొట్టేసుకోవాలి. ఇక్కడ కాపీ అని కొట్టేసిన తర్వాత మనకు ఏదైతే ఉందో ఈ ఈ కాపీ నెంబరు మనం చూసేసుకొని ఇక్కడ కాపీ చేసేసుకున్న తర్వాత దీన్ని మనము మళ్ళీ బ్యాక్ వచ్చి ఇక్కడ మనకు ఒకటి ర్యాంక్ మిత్ర అని ఒకటి ఉంటుంది. ఇక్కడ మార్క్ క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, ఈ మార్క్ క్యాలిక్యులేటర్లో మనం క్లిక్ చేసుకుంటే ఇక్కడ ఆన్సర్ కీస్ యూఆర్ఎల్ ఉంది. ఇక్కడ మనం కాపీ చేసుకున్నటువంటిది ఇక్కడ మనం కొట్టేస్తే ఇక్కడ మనకి ఏదైతే అది యూఆర్ అయితే యూఆర్, తర్వాత ఒకటి ఓబీసీ అయితే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఎస్సీ ఎస్టీ ఏ కేటగిరీలో అయితే అది క్లిక్ చేసుకొని మనం క్లిక్ చేసిన తర్వాత అర్జెంట్ ఇది నోన్ పెట్టేసి పాస్పోర్ట్ ఆప్షన్ అనేది అవసరం లేదు. ఇక్కడ సబ్మిట్ అని కొట్టంగానే మనకు కింద స్కోర్ వచ్చేస్తుంది. ఈ కిందలో ఎన్ని మార్క్స్ వచ్చినాయని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్గా ఎన్ని రైట్ అయినవి, ఎన్ని రాంగ్ అయినవి అని చెప్పేసి చూపిస్తుంది. మనకు ఇక్కడ రైట్, రాంగు, not attempt, తర్వాత కొన్ని బోనస్ మార్క్స్, మార్క్స్ టోటల్ అని చెప్పేసి ఇక్కడ మైనస్ మార్క్స్ ఎన్ని వచ్చినవి, మార్క్స్ ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి ఇక్కడ ఆరు అనేది మనకు రైట్ అయిన స్కోరు, ఇక్కడ మనకు చూపించేది టోటల్ స్కోరు. ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ టూ వచ్చేసినాయి. ఇక్కడ ఇది మనకు అలాగే మనము దీన్ని ఇంకా ఇదే విధంగా ఇంకొకరికి కూడా చూద్దాము. ఇంకొకరు చూస్తే దీంట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయని చెప్పేసి మనకు తెలిసిపోతుంది. ఇక్కడ కూడా సేమ్ మళ్ళీ ఇంకొక యూఆర్ఎల్ ఓపెన్ చేసి ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ కాపీ చేసుకొని ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయని చెప్పేసి తెలియజేసుకున్నట్లయితే ప్రయత్నం చేసినట్లయితే సేమ్ ఇంకొకటి దాంట్లో కూడా సరే ఇదే ర్యాంక్ మిత్రలో మనము సేమ్ మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేసేసుకొని మళ్ళీ ఓబీసీ అని క్లిక్ చేసి ఇక్కడ గెట్టింగ్ డేటా అని వచ్చేస్తుంది. ఇక్కడ మళ్ళీ మనము కిందకి ఇచ్చిన తర్వాత నుండి ఎన్ని మార్క్స్ వచ్చినా చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సెవెంటీ ఫోర్ రైట్ అయినవి, రాంగ్ సెవెంటీ సిక్స్ వచ్చేసి ఇక్కడ మనకు మైనస్ టూ, కింద నాట్ అంటే అన్నీ కరెక్ట్ చేసినవి. సో కాబట్టి మనకు కావాల్సినవి ఇక్కడ ఉన్నటువంటి ఆరు దాంట్లో ఉన్నటువంటి మార్క్స్ ఇలా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది ఒకటి క్లిక్ తోటి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.